Hi friends, welcome to my channel. మీ అబ్జర్వేషన్కు టెస్ట్. ఈ ఫోటోల్లోని మూడు తేడాలను ఫిఫ్టీన్ సెకండ్లలో కనుక్కోండి. తరచుగా పజిల్స్ పరిష్కరించడం ద్వారా మీ బ్రెయిన్ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఎన్నో తరాలుగా అన్ని వయసుల వారికి ఈ పజిల్స్ మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. వాటిని సాల్వ్ చేసినప్పుడు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. తరచుగా పజిల్స్ పరిష్కరించడం ద్వారా మీ బ్రెయిన్ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఎన్నో తరాలుగా అన్ని వయసుల వారికి ఈ పజిల్స్ మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. వాటిని సాల్వ్ చేసినప్పుడు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. పజిల్స్, ఆప్టికల్ ఇల్యూజన్స్ మీ బ్రెయిన్ సామర్థ్యానికి పరీక్ష పెడతాయి. బ్రెయిన్ టీజర్ గేమ్స్, క్లిష్టమైన పజిల్స్ సాల్వ్ చేయడం వంటి ప్రక్రియలు మనకు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి ఆలోచించడంలో సహాయపడతాయి. మన ఆలోచన నైపుణ్యాలను పెంచడం ద్వారా సమస్యలను పరిష్కరించడానికి, కొత్త పరిష్కారాలను కనుగొనడానికి మన మెదడుని సిద్ధం చేస్తాయి. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ఆప్టికల్ ఇల్యూజన్ ఫోటోలు, పజిల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం అలాంటిదే ఓ ఫోటో వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న ఆ ఫోటోలో ఒక కోడి పెట్ట పురుగులను తింటుంది. పక్కనే ఉన్న రెండు ఫోటోల్లోనూ అదే దృశ్యం ఉంది. అయితే ఆ రెండు ఫోటోల్లో మూడు చిన్న తేడాలున్నాయి. జాగ్రత్తగా గమనిస్తే ఆ రెండో ఫోటోల మధ్యనున్న తేడాలు కనపడతాయి. పదిహేను సెకండ్ల వ్యవధిలో ఆ తేడాలను కనిపెడితే మీ బ్రెయిన్ స్పీడ్గా పనిచేస్తున్నట్టు లెక్క. మీరు కనిపెట్టగలిగారా? అయితే కంగ్రాట్స్. కనిపెట్టలేకపోయారా? అయితే కింది ఫోటో చూడండి. ఆ రెండో ఫోటోలో మధ్యనున్న తేడాలేంటో తెలుస్తుంది.